ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎవరు ఇవి? నీవేనా? ఎట్లా పెద్ద మనిషి, ఎట్లా కోడెలు? రెండు లక్షలు రేటు చెప్తున్నారు. ఎన్నెన్ని పళ్ళలో ఉంటాయి? ఆరారు పళ్ళు. ఏ ఊరు మనది? అంతంపల్లి, గట్టు మండల, గట్టు మండల్, అంతంపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రెండు లక్షలు అయితే చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఏమా ఏం మార్కెట్కి అయితే ఇప్పుడే వచ్చిండ్రంట ఇల్లు. ఏం పేరు నీ పేరు? హనుమంత్. నెంబర్ చెప్పు అయితే ఒకసారి. Double seven zero two three double eight four one seven. బాగోతాయా పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. నచ్చితే మాట్లాడవచ్చు. సేల్ కాకుండా.